ăn hmm? sorry ఏంబి ఈ స్పోర్ట్స్ స్టార్ట్ చేసినందుకు వీళ్ళందరికీ నా ధన్యవాదాలండి ఎందుకంటే అందరూ కొంతమంది డబ్బు కోసం చేస్తారు కొంతమంది సేవ చేయాలను కొంతమంది ఈ ఆలోచించి పిల్లలకి ఏదో చేయాలన్న కాన్సెప్ట్ అనేది వాళ్ళ మైండ్లో వచ్చినప్పుడే మనం చేయగలరండి ఇలాంటి పిల్లలకి చేయాలి ఇలాంటి ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి అన్ని విజయవాడ సిటీస్లో అనుకుంటారు అలాంటిది ఒంగోల్లో మనం అనుకోవడం అనేది చాలా కష్టమైంది ఈరోజు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి ఇంత బాగా పిల్లలకి ఇంత ఈ రా రాజ్య కాలనీలో చేయటం వల్ల ఇలాంటి వాటర్ ఇక్కడ బాగా సోర్సెస్ బాగుండటం వలన మేజర్గా బాగుంది ఈ పిల్లలకి స్కేటింగ్ కానీ ఇది కానీ లోపల పైన చెస్ కానీ ఇవన్నీ బాగా చాలా ఈ దగ్గర ఇళ్ళ మధ్యలో చేశారు ఎందుకంటే ఈరోజు కంఫర్టబిలిటీ అనేది దగ్గర నీరెస్ట్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఉండింది ఇలాంటివి చేసినప్పుడు ఇవందరూ చాలా తల్లిదండ్రులు మెయిన్ ఏంటంటే సేఫ్టీ కోరుకుంటారు ఎక్కడికో దూరంగా పోయి అక్కడ చేసేదానికంటే ఇక మా ఇళ్ళ దగ్గర ఉంది మనకు బాగుంది అన్నది కాన్సెప్ట్ అనేది చాలా బాగుంది అందులో చాలా స్విమ్మింగ్ పూల్ అనేది చాలా పెద్దదిగా కట్టారు దాని అంతగా కమర్షియల్గా ప్రొఫెషనల్గా ఉంది అది మేము చూసాము పిల్లలు స్కేటింగ్ కానీ ఇది కానీ ఇవన్నీ ఇవందరూ ప్రతి ఒక్కళ్ళు పిల్ల రాజేష్ కానీ వీళ్ళు కానీ బాకో కానీ భరత్ కానీ వీళ్ళందరూ ఆ కిషోరులు కానీ వీళ్ళందరూ ఏంటంటే ఒక కాన్సెప్ట్ని తీసుకురావాలి ఒంగోలుకి ఏదో అందించాలి అనే ఉద్దేశంతో పనిచేస్తారు కానీ దీ యాక్చువల్లీ ఇలా డబ్బులు మిగిలేదే ఉండదు ఏదో వర్క్ చేయాలి ప్రతి ఒక్కరికి మనం కూడా ఏదో చేయాలన్న కాన్సెప్ట్ ఉందండి దీని వాళ్ళ పర్సనల్గానే అభినందిస్తున్నాను వీళ్ళందరినీ ఎందుకంటే ఇలాంటి పని చేసి వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఫ్యూచర్లో మనకి చాలా ముందుకు పోయిద్ది అందుకని చెప్పి ఇంకొకసారి వీళ్ళకి వీళ్ళ టీంకి నెక్స్ట్ ఏఎంబీకి వీళ్ళందరికీ స్పోర్ట్స్ ఉన్న టీం అందరికీ వీళ్ళు పనిచేసే ప్రతి ఒక్కరికి నా అభినందనండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఉంగోలు పట్టణంలో రాజీవ్ కాలనీలో జేఎంబి స్పోర్ట్స్ ఎనీన సంస్థ ఇక్కడ నియోజకవర్గంలో పిల్లలకి మంచి స్విమ్మింగ్ పూల్ అలాగే స్పోర్ట్స్ కోసం ఒక చక్కటి దేశం ఇక్కడ ముందుగా ఉంది సో ఇలాంటి సంస్థలు చాలా వరకు నగరాల్లో ఉండే నగరాల్లో చాలామంది పిల్లలకు కానీ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ స్పోర్ట్స్ అలవాటు చేసే విధంగా కూడా చాలా సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి అలాగే ఒంగోలు మొట్టమొదటిసారి ఈ యొక్క విధానాన్ని పిల్లలకి అందజేయాలి పిల్లల్ని స్విమ్మింగ్కి అలవాటు చేయాలని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్తో రఘు గారు అలాగే రెడ్డి హరికృష్ణ గారు అలాగే భార్గవ్ గారు అలాగే భరత్ గారు నలుగురు కలిసి ఈ సంస్థని నిర్మించడం చాలా ఆనందించేదే విషయం అలాగే వీళ్ళు ప్రముఖంగా చాలా వ్యాపార వ్యాపార సంఘ దీంట్లో కూడా ఉన్నారు ఈ ఈ వ్యాపార సంస్థ కూడా వీళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పి ఇంకా మరెన్నో ఇలాంటివన్నీ ఒంగోల్లో నెలకొల్పి పట్టణ పౌరులకి ఈ వీటికి అలవాటు చేసి ప్రముఖంగా వ్యాయాయం అలాగే ఇది ఏదైతే స్పోర్ట్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా పిల్లల్ని దగ్గరికి వచ్చే విధంగా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు ఈ నలుగురు మిత్రులు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది